అంటే మేము పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కమ్యూనిస్టు ఉద్యమం నుంచి బయటపడితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏంటిది అని అంటే బహుజన ఉద్యమమే, బహుజన బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, కాన్షీరామ్ గారి యొక్క మార్గంలోనే పయనించాలి, దీంతోనే విముక్తి అయ్యే అవకాశం ఉంది, బహుజన రాజ్యాన్ని స్థాపించాల్సినటువంటి అవసరం ఉంది అని ఆ లక్ష్యంతో మేమంతా కూడా పనిచేయడం జరిగింది. ఎందుకంటే మీరు కూడా అనేక పార్టీల్లో అనేక సంఘాల్లో పనిచేసి నాలాగానే చాలా కాలం మరి సమయాన్ని డబ్బులు అంత దారపోసినటువంటి వాళ్ళు మీలో చాలా మంది ఉండవచ్చు కాక. కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుభవం ద్వారా బయటకు వచ్చే అవకాశం లభిస్తుంది. కానీ నా అదృష్టం ఏంటి అని అంటే నేను విద్యార్థి దశలో ఉన్నప్పుడే కమ్యూనిస్టు పార్టీ యొక్క భావజాలాన్ని, దాని దాంట్లో జరుగుతున్నటువంటి పక్కనాలు పట్టించే విషయాన్ని తొందరగా గ్రహించడం వల్ల నేను ఎక్కువ శాతం ఇప్పుడు నలభై నలభై ఐదు సంవత్సరాలుగా నేను ఈ రాష్ట్రంలో బహుజన దృక్పథంతో పనిచేసే అవకాశం నాకు లభించింది. ఇంకా చాలా మంది కమ్యూనిస్టు పార్టీలో ఉన్న వాళ్ళే ఇప్పటికీ కమ్యూనిస్ట్ పార్టీ వల్ల లాభం ఉందా, నష్టం ఉందా, అసలు ఇది అసలు ముందుకు పోతుందా అని తేల్చుకోలేక, వదిలిపెట్టలేక గందరగోళంలో ఉండి వెనక ముందై లేకపోతే ఇన్యాక్టివ్ గా ఉండి కొన్ని కొన్నిసార్లు కమ్యూనిస్ట్ పార్టీల మీదనే మమకారం ఉండి ఇంకా తప్పు జరిగినా ఒప్పు జరిగినా దానికే ఒక బలమైన సిద్ధాంతం ఉంది, మిగతా వాళ్ళకి అంత పటిష్టమైన సిద్ధాంతం ఉందా అని అనుకునే వాళ్ళు ఇప్పటికీ ఇంకా కొనసాగుతూనే ఉన్నారు. ఇప్పటికీ ఇంకా ఎటు తేల్చుకోలేక సమయాన్ని అంతా వృధా చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఈ తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగానే ఉన్నారు. కానీ మా మారోజు వీరన్న లాంటి వ్యక్తులు బిఎస్పీ వచ్చిన తర్వాత, మాలాంటి వాళ్ళు వచ్చిన తర్వాత, మా పుస్తకాలు జనశక్తి గ్రూప్ లో పెద్ద ఎత్తున చదివిన తర్వాత వాళ్ళంతా మా దగ్గరికి వచ్చేసి మీరు చెప్పింది బాగుందన్నా, ఇంతకాలం ఎవరు ఈ విషయాలు చెప్పలేదు అని వచ్చి మొత్తం ఏంటంటే మేము కూడా కులం సమస్యను గుర్తించాలని జనశక్తి పార్టీలో పెట్టామన్నా, డాక్యుమెంట్ పెడుతున్నామన్నా అని చెప్పి మొత్తం ఏంటంటే ఒక పెద్ద చర్చనే జరిగింది. నక్సలైట్ గ్రూప్లలోనే ఒక పెద్ద చర్చ జరిగింది. సత్యమూర్తి శివసాగర్ అనే వ్యక్తి మొత్తం నక్సలైట్ పార్టీ నుంచి అండర్ వరల్డ్ నుంచి బయటకు వచ్చి మొత్తం ఏంటంటే మాతోటే తిరిగి మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా తిరిగినటువంటి వ్యక్తి ఊ సాంబశివరావు. అదేవిధంగా ఇలాంటి ఏదైతే కమ్యూనిస్ట్ ఉద్యమకారులుగా ఉన్నటువంటి వాళ్ళు గూడ అంజన్న వీళ్ళంతా మాతో తర్వాత కలిసి వచ్చి నరకమే ఐక్యవేదిక, దళిత రచయితల కళాకారుల మేధావుల ఐక్యవేదిక అని పెట్టాము మేము. అంటే అంబేద్కర్, పూలే, కాన్షీరామ్ గారి ఐడియాలజీతో పెట్టాము. దాంట్లో ఎవరెవరు గూడ అంజన్న, ఇంగిలాల రామచంద్రరావు, బిఎస్ రాములు, మొత్తం మేమంతా కూడా మరి పెద్ద ఎత్తున దాన్ని పెట్టి ఈ అరసం విరసము అనేది మొత్తం ఏంటంటే ఇది పదజాలాన్ని మార్చేస్తుంది, మొత్తం తప్పుదారిలో నడుస్తుంది. అంత పేదలు ధనికులు అని వాళ్ళు చెప్తున్నారు, పెట్టుబడిదారులు అని చెప్తున్నారు, భూస్వాములు అని చెప్తున్నారు. కానీ వాస్తవంగా చూస్తేనేమో ఇక్కడ కమ్మ రెడ్లు వీళ్ళ పెత్తనం కొనసాగుతుంది, కులం అనేది పనిచేస్తుంది. కులంలో ఉన్నాము, మీరు ఏ కులం అని అంటే నేను పద్మశాలి, గౌడ, యాదవ, నాయ బ్రాహ్మణ, కుమ్మరి, కమ్మరి, మాల, మాదిగ ఈ కులాలు లేవు. పొద్దున్న లేస్తే ఇవే మాట్లాడుతుంటాము. ఎవరు కనపడ్డా నీది ఏ కులం అని అడుగుతారు.
ఎవరు సర్పంచ్ చూసినా ఆ రోజులలో సమితి ప్రెసిడెంట్లు, సర్పంచ్లు అంతా రెడ్లే. ఇప్పుడంటే లేదు, ఇప్పుడు మనోళ్ళు రావడం వల్ల తగ్గిపోయింది, వాళ్ళు ఎమ్మెల్యేలకు వెళ్ళిపోయారు. రెడ్డి, కమ్మ, వెలమలంతానేమో ఇప్పుడు ఎమ్మెల్యేల అసెంబ్లీలకు వెళ్ళిపోయారు, అదేవిధంగా పార్లమెంటుకు వెళ్ళిపోయారు. మనమేమో ఇప్పుడు గ్రామాలలో సర్పంచ్గా, ఉప సర్పంచ్గా, కమిటీ మెంబర్గా, ఎంపీటీసీ, జెడ్పీటీసీగా ఇప్పుడు మనం ఎంటర్ అయ్యాము. అంటే ఒకప్పుడు వాళ్ళు నలభై ఏళ్ల క్రితం ఏమో వాళ్ళు సమితి ప్రెసిడెంట్స్, సర్పంచ్గా ఉన్నారు. వాళ్ళు ముందు ఎంటర్ అయిపోయి మళ్ళీ అసెంబ్లీలోకి వెళ్ళిపోయారు వాళ్ళు. మనమేమో ఇక్కడ ప్రాథమిక దశలో ఇప్పుడు ఎంటర్ అయిపోయి ఇప్పుడు ఇక్కడ ఎక్కువ మనం ఎక్కువ గెలవగలుగుతూ ఉన్నాము. కాబట్టి వాళ్ళు చాలా నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు మనకంటే ముందు భాగంలో ఉండి నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే మనం ఈ కులం సమస్య అనేది కొనసాగుతుంది, కానీ కులం లేదు అని చెప్పి మనం భ్రమంలో తిరిగినటువంటి పరిస్థితి ఉంది. పేదలు, ధనికులు అని ఉంది. అసెంబ్లీలలో చూస్తేనేమో మొత్తం ముఖ్యమంత్రులంతా రెడ్డే, మొత్తం ఎమ్మెల్యే సీట్లన్నీ వాళ్ళే, ఎంపీ సీట్లన్నీ వాళ్ళే. కులం ఆధారంగా కులం ప్రభావం వల్ల వాళ్ళేమో గెలిచి ఎమ్మెల్యేలు అవుతున్నారు. కులం లేదనేమో కమ్యూనిస్ట్ పార్టీలు రాస్తున్నాయి. ధనికులు ధనికులు పేదలు, అదేవిధంగా భూస్వాములు అని వీళ్ళు చెప్తున్నారు. బయట జరిగేదేమో వేరే రకంగా ఉంది. కులము శాసిస్తుంది. పెద్ద కులాల వాళ్ళు మన పిల్లల్ని పెళ్లి చేసుకోరు, దగ్గరికి రానియరు. వాళ్ళకు ఆస్తిపాస్తులన్నీ ఎక్కువగా ఉన్నాయి. ఒక రెడ్డి కులానికి వస్తే భూములు ఎక్కువగా ఉంటాయి. ఇంకా నాయ బ్రాహ్మణులు, కుమ్మర్లు, కమ్మలు, ఏ మాలలు, మాదిగలు ఈ కులాలలో అసలు ధనికులే లేరు. ఒక యాభై ఏళ్ల క్రితం వరకు ఇప్పుడిప్పుడు కొద్దిగా గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత ఇప్పుడిప్పుడు జర తెల్ల తెల్ల బట్టలు వేసుకొని మంచి ఇల్లు కట్టుకొని ఎంఏ చదివి ఇప్పుడిప్పుడు వ్యాపారాలు నల్లాల పని చేసి, బట్టలు వేసే పని చేసి, ఇల్లు కట్టే పనులు చేసి, లేకపోతే మెకానికులుగా పనిచేసి ఇప్పుడు వ్యాపారాలు పెట్టుకొని మనం లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు ఇప్పుడు సంపాదించి ఇప్పుడు కొద్దిగా ధనిక వర్గంగా ఎదిగాం. కానీ ఆ రోజులలో మొత్తం పేద కులాలే. మంగళ కులం అంతా పేద కులమే, గౌడ కులం అంతా తాటి చెట్లు ఎక్కటోళ్ళే, గొర్రెలంతా గొర్రెలు కాయటమే, మాదిగలంతా చెప్పులు కుట్టడమే, మాలేల మాలలంతా పాలేర్లే, జీతగాలే. మొత్తం ఏంటి అని అంటే సుధారు పనే. ఇవన్నీ ఆ రోజులలో ఉండేది. ఏదో ఇక కమ్యూనిస్ట్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అయితే ఇక ధనికులు పేదలు అని అంటే ఇక మాలలలో కూడా ధనికులు ఉన్నారేమోనని అనుకోవాలి. ఇక మాలలలో కూడా పెట్టుబడిదారులు ఉన్నారేమో, గౌడాలలో కూడా పెట్టుబడిదారులు ఉన్నారేమో, ముస ముస్లింలలో కూడా పెట్టుబడిదారులు ఉన్నారేమోనని అనుకోవాలి వీళ్ళ సిద్ధాంతం ప్రకారం. అంటే అంత పక్కదారులు పట్టించి అంత కన్ఫ్యూజన్ చేసి మొత్తం ఏంటంటే యావత్తు జాతినే మరి ఆ అసలు ఉద్యమం, ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన అసలు ఉద్యమం నుంచే దూరం చేసినటువంటి చరిత్ర కొనసాగింది. కాబట్టి మేము అప్పుడు కాన్షీరామ్ గారి ఉద్యమంలోకి వెళ్ళిన తర్వాతనే కదా ఈ దేశంలో ఆరు వేల కులాలు ఉన్నాయన్న విషయం మాకు అర్థమైపోయింది. ఓ మొత్తం భారతదేశం అంతా కూడా పదిహేను శాతం వాళ్ళే ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారన్న విషయం అర్థమైపోయింది. అప్పుడు మేమందరం వెతికాము, అరే కాన్షీరామ్ గారు కులం పనిచేస్తుంది, మరి ఈ ఆంధ్రప్రదేశ్ లో ఏ కులం వాళ్ళు పరిపాలించారని చూస్తే మొత్తం రెడ్డే, ముఖ్యమంత్రులంతా రెడ్డే. నీలం సంజీవరెడ్డి దగ్గర మొదలు పెడితే మొత్తం రెడ్డే. ఇది కులం పనిచేస్తుంది, మంత్రులంతా ఎక్కువ శాతం రెడ్డే, మొత్తం ఎమ్మెల్యేలంతా రెడ్డే, ఎన్నికయ్యే పార్లమెంట్ సభ్యులంతా మొత్తం రెడ్డే.